సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావుని బంజారాహిల్స్ కి సంబంధించినటువంటి పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. హరీష్ రావుతో పాటు హుజరాబాద్ కి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే హరీష్ రావును పోలీసులు అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసినారు. అయితే పాడి కౌశిక్ రెడ్డిని ఎట్లా అరెస్ట్ చేస్తారు? పాడి కౌశిక్ రెడ్డి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కి పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నా ఫోన్ ట్యాప్ చేస్తా ఉన్నాడు, నా ఫోన్ ట్యాపింగ్ నడుస్తా ఉంది, రేవంత్ రెడ్డి పైన కేసు పెట్టండి అని చెప్పి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కి పాడి కౌశిక్ రెడ్డి నిన్న పోయి కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. అయితే మా నేత కంప్లైంట్ ఇస్తే మా నేతను ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు, మా ఎమ్మెల్యేని ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కదా మీరు కేసు పెట్టాల్సింది, మా బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులను మీరు ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి హరీష్ రావు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరికి ఆయన కౌశిక్ రెడ్డిని కలవడానికి, కౌశిక్ రెడ్డిని పరామర్శించడానికి పోయినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు హరీష్ రావును అడ్డుకునే ప్రయత్నం చేసినారు. ఇంట్లోకి వెళ్ళడానికి నిరాకరించారు, ఇంట్లోకి రావద్దని చెప్పి పోలీసులు హరీష్ రావును అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేస్తే పోలీసుల కండ్లు కప్పి హరీష్ రావు డైరెక్ట్ పోలీసులు లోపలికి పోనీయకున్నా కూడా గోడలు దునికి మరి హరీష్ రావు లోపలికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసిండు. హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు ఒక 10 నుండి 15 మంది నేతలు నేరుగా పాడి కౌశిక్ రెడ్డి ఇంట్లోకి చొరబడేటటువంటి కార్యక్రమం చేసినారు. అయితే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, నిన్న పోలీస్ స్టేషన్ లో పాడి కౌశిక్ రెడ్డి అత్యుత్సాహం ప్రదర్శించిండు. బంజారా హిల్స్ కి సంబంధించినటువంటి సిఐతో పాడి కౌశిక్ రెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేసిండు, ఓవర్ యాక్షన్ ప్రదర్శించిండు. నేనే తీస్మార్కా, నాకంటే పెద్ద మనిషే లేరు, నేనే పెద్ద వ్యక్తిని అనేటటువంటి తరహాలో పాడి కౌశిక్ రెడ్డి ఓవర్ యాక్షన్ నిన్న ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేసిండు. అయితే మళ్ళీ రాబోతుంది బీఆర్ఎస్ ప్రభుత్వమే, మా ప్రభుత్వం కిందనే మీరు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఓవర్ యాక్షన్ చేస్తే ఇబ్బంది పడుతావు అని చెప్పి సిఐని నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఇష్టానుసారంగా బెదిరించే ప్రయత్నం చేసిండు, తిట్టేటటువంటి కార్యక్రమం చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అలాగే పాడి కౌశిక్ రెడ్డి నేను ఎమ్మెల్యేను, నా ప్రోటోకాల్ నీకు తెలియదా, నువ్వు ఎట్లా పోతావు, రేవంత్ రెడ్డి పైన కేసు నమోదు చేయి ఫస్ట్, నువ్వు ఏమనుకుంటున్నావు, నీ కథ ఏమనుకుంటున్నావు అని కూడా పాడి కౌశిక్ రెడ్డి సిఐని విమర్శించే ప్రయత్నం చేశాడు, తిట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. ఏకంగా సిఐకి సంబంధించినటువంటి వ్యవహారంలో పాడి కౌశిక్ రెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అయితే ఆ యూనిఫామ్ లో ఉన్నటువంటి పోలీస్ అధికారి పైన పాడి కౌశిక్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరించాడు, పోలీస్ అధికారులను అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశాడు, వాళ్ళ విధులను అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేశాడు పాడి కౌశిక్ రెడ్డి. కాబట్టి ఈ అత్యుత్సాహానికి సంబంధించినటువంటి వ్యవహారంలో పాడి కౌశిక్ రెడ్డి పైన అరెస్ట్ వారెంట్ తీసుకున్నారు అక్కడ ఉన్నటువంటి బంజారా హిల్స్ పోలీసులు. పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసేటటువంటి నేపథ్యంలోనే హరీష్ రావు అడ్డుకునే ప్రయత్నం చేశాడు. పోలీసులు హరీష్ రావుని లోపలికి పంపించేటటువంటి కార్యక్రమం చేయకపోతే ఏకంగా హరీష్ రావు డైరెక్ట్ లోపలికి వెళ్ళేటటువంటి ప్రయత్నం కూడా చేశాడు. రైట్, హరీష్ రావుకి సంబంధించినటువంటి విజువల్స్ మన TRTV screen పైన కూడా మనం చూడొచ్చు. హరీష్ రావుని పోలీసులు ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారు అనేటటువంటి విజువల్స్ మీరు చాలా క్లియర్ కట్ గా స్క్రీన్ పైన చూడొచ్చు.
హరీష్ రావుని పోలీసులు చాలా దారుణాది దారుణంగా తీసుకెళ్లినటువంటి పరిస్థితి, లాక్కెళ్ళినటువంటి ఘటన కూడా మనం చూస్తా ఉన్నాం. హరీష్ రావు అక్కడ మాట్లాడుతున్న మాటలు, భయపడి హరీష్ రావు నేనేం తప్పు చేయలేదు, నన్ను తీసుకెళ్ళకండి, కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చారు, కౌశిక్ రెడ్డిని తీసుకెళ్ళండి, నేను కేవలం మా వ్యక్తిని కాపాడుకోవడానికి మాత్రమే నేను వచ్చిన, నేనేం తప్పు చేసినా, నేనేం చేసినా నన్ను అరెస్ట్ చేస్తున్నట్టు హరీష్ రావు కొంత భయప్రాంతులకు గురయ్యేటటువంటి మాటలు కూడా అక్కడే మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఒకసారి హరీష్ రావుకి సంబంధించిన విజువల్ మీరు చూడొచ్చు, చాలా క్లియర్ కట్ గా స్క్రీన్ పైన. ఎస్, ఈ విధంగా హరీష్ రావుని తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేశారు పోలీసులు. దాదాపు అక్కడ టాస్క్ ఫోర్స్ సంబంధించిన పోలీసులు, స్థానిక ఏసీపీ, స్థానిక సిఐలు, పోలీస్ అధికారులు చాలా మంది పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర మోహరించినటువంటి పరిస్థితి. సో హరీష్ రావుని ఏ విధంగా తీసుకెళ్తున్నారు అనేది ఒకసారి మీరు చాలా క్లియర్ కట్ గా ఈ విజువల్ లో కూడా చూడొచ్చు. ఈ విజువల్ లో చాలా క్లియర్ గా మీకు కనబడతా ఉన్నది హరీష్ రావుని తీసుకెళ్తున్నటువంటి విజువల్స్. సో చాలా మంది పోలీస్ అధికారులు వచ్చినటువంటి పరిస్థితి, హరీష్ రావును అరెస్ట్ చేయడానికి అనుమతించలేదు. లోపలికి పోవద్దు అని చెప్పినప్పటికీ కూడా హరీష్ రావు అత్యుత్సాహం ప్రదర్శించాడు. పాడి కౌశిక్ రెడ్డి ఇంట్లోకి చొరబడేటటువంటి కార్యక్రమం చేశాడు. పాడి కౌశిక్ రెడ్డిని కాపాడేటటువంటి ప్రయత్నం చేసిండు. అయితే హరీష్ రావును అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో హరీష్ రావుకి సంబంధించినటువంటి వర్గం, ఒకవైపు హరీష్ రావును అభిమానించేటటువంటి వ్యక్తులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. మీరు స్క్రీన్ పైన విజువల్ కూడా చూడొచ్చు. అయితే ఎవరెవరైతే అత్యుత్సాహం ప్రదర్శించే హరీష్ రావు వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారో వాళ్ళని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కి తరలించారు, పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కి తరలించారు, జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కి తరలించినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మాదాపూర్ పోలీస్ స్టేషన్ కు కూడా కొంతమంది బీఆర్ఎస్ నేతలను తరలించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. రైట్, నేనేం తప్పు చేశానంటూ హరీష్ రావు వాగ్వాదం పెట్టుకున్నారు పోలీసులతో. కానిస్టేబుల్ ని కూడా హరీష్ రావు తిట్టేటటువంటి ప్రయత్నం చేశారు. మీరు ఏమనుకుంటున్నారు, మీ వ్యవహారం ఏంది, తమాషాలు చేస్తున్నారా అంటూ కూడా హరీష్ రావు మాట్లాడారు. ఒకసారి హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు వినొచ్చు.
నువ్వు నన్ను ఏమన్నావు? నువ్వు నన్ను ఏమన్నావు? ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకు. తమాషా చేస్తున్నావా బిడ్డ? తమాషా చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు.
వాస్తవానికి చెప్పాలంటే వాస్తవానికి హరీష్ రావు అత్యుత్సాహం ఉందా లేదా సెకండరీ, కానీ పాడి కౌశిక్ రెడ్డి అనే దొంగ, ఒక యూజ్లెస్ ఫెలో, ఏమో ఇంకేం తిట్టుకున్నా తిట్టుకొని వాడిలాంటి వ్యక్తికి ఈయన సపోర్ట్ చేయడం ఈయన చేసినటువంటి దరిద్రం. ఆ పాడి కౌశిక్ రెడ్డి అనే ఎమ్మెల్యే, వాడు ఎమ్మెల్యే, వానికి అతేందో తెలియదు కానీ అసలు ఫస్ట్ ఎంకరేజ్ చేయడం, పాడి కౌశిక్ రెడ్డికి సపోర్ట్ చేయడం హరీష్ రావు అన్న చేసినటువంటి తప్పు. హరీష్ అన్న అసలు పాడి కౌశిక్ రెడ్డి సపోర్టే చేయొద్దు. కౌశిక్ రెడ్డి బల్పు మాటలు మామూలుగా ఉండయి, ఆయన అత్యుత్సాహం మామూలుగా ఉండదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గవర్నర్ని పట్టుకొని తిట్టిండు, మహిళా గవర్నర్ని. తర్వాత ప్రభుత్వాధికారులను ఫోన్లు చేసి బెదిరిస్తాడు, దళిత డ్రైవర్ని తిడతాడు, ముదిరాజులను పట్టుకొని తిడతాడు, దళిత డ్రైవర్ని కొడతాడు. కౌశిక్ రెడ్డి దందా మామూలు దందానా? మామూలు దందా కాదు. నా కారు పైన దాడి చేయించింది కూడా కౌశిక్ రెడ్డి అని అనుమానం ఉంది ఇప్పటిదాకా నాకు, ఇప్పటిదాకా ఉంది ఇంకా అనుమానం, ఇంకా అనుమానం పోలే. అదే పోలీస్ స్టేషన్లో, కమలాపూర్ పోలీస్ స్టేషన్ ఎప్పుడో ఇచ్చిన కేసు ఇప్పటిదాకా అది నడుస్తుందో తీసి పక్కన పెట్టిరో ఏమో కూడా తెలియదు. ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు ఇప్పటిదాకా.
సీసీటీవీ మాత్రం పంపించారు, నాకు ఫుటేజ్ పంపించారు, నా కారు పోయిన ఫుటేజ్ పంపించారు అంతే. అంటే గింత దారుణమైన పరిస్థితి ఎక్కడుంది ప్రజాస్వామ్యం? ఏం జరుగుతున్నది? ఏకంగా ఒక సిఐ పైన మరలబడ్డమైంది పాడి కౌశిక్ రెడ్డి. తమాషా కాకపోతే తీసుకుపోయి చెడ్డి వలగొట్టాలి ఫస్ట్ పాడి కౌశిక్ రెడ్డి. తమాషా అనుకుంటున్నాడు. కేసీఆర్ ఇంకా ముఖ్యమంత్రి ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉంటుంది అనుకుంటున్నాడు ఇంకా కౌశిక్ రెడ్డి. బంజారా డ్రామా బంజాయి కౌశిక్ రెడ్డి, డ్రామా బంజాయి అంటున్నా. తమాషాలు చేసుకుంటే ఇలా ఒక వీడియో పెట్టండి సారు. ఏం వీడియో పెట్టండి తెలుసా కౌశిక్ రెడ్డి? నేను ఫోన్లో చూపిస్తా. ఏమంటాడంటే పోలీసులు అట కౌశిక్ రెడ్డి అరెస్ట్ చేయడానికి వచ్చిరట, అరెస్ట్ చేయడానికి వచ్చిర్రు నా దగ్గరికి, ఓ మొత్తం ఘోరంగా అరెస్ట్ చేస్తున్నాను ఇవాళ, నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు. వెంకటికి చూపి ఒకసారి విజువల్. కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడి
అందరికీ నమస్కారాలు. ఇవాళ పోలీసు వాళ్ళు మా ఇంటి డోర్లు పగలగొట్టి ఇవాళ నన్ను అరెస్ట్ చేయడానికి ఇవాళ నా ఇంటికి వచ్చి నా బెడ్రూమ్ బయట డోర్లు కొడతా ఉన్నారు.
రెచ్చగొడుతుండు.
ఇవాళ కేవలం నిన్న నేను ఏసీపీ గారి అపాయింట్మెంట్ తీసుకొని మరి నిన్న నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది అని నిన్న కంప్లైంట్ ఇవ్వడానికి నేను పోతే వాళ్ళు పోలీసు వాళ్ళు
బుద్ధున్నోడు ఎవడన్నా పాడి కౌశిక్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తారా? ఏ బుద్ధున్నోడు ఎవడన్నా, ఎవరైనా కౌశిక్ రెడ్డి ఫోన్ ఏం చేస్తాడనే, కౌశిక్ రెడ్డి ఏం చేస్తాడని ట్యాప్ చేస్తారు కౌశిక్ రెడ్డి ఫోను. ఓ కౌశిక్ రెడ్డి పెద్ద మనిషి, ఇప్పుడు కేసీఆర్ కంటే పెద్దోడు అని చెప్పి కౌశిక్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తారా? ఎవరి ఫోన్ ఎందుకు ట్యాప్ చేస్తారు? కౌశిక్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేయాల్సినటువంటి అవసరం ఏముంటుంది?
పారిపోయారు తప్పితే నా తప్పేం లేదు. నేను పోలీస్ స్టేషన్ కి అపాయింట్మెంట్ తీసుకొని మరీ పోయినా, నేను అపాయింట్మెంట్ తీసుకొని పోయిన దాని గురించి చేస్తా ఉన్నారు అరెస్టు వీళ్ళు. నేను 6 గ్యారెంటీలు నేను గట్టిగా అడుగుతా ఉన్నాను, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను అని ఒక ఉద్దేశంతో ఇవాళ నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చిర్రు. నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. కానీ మీరు నన్ను అరెస్ట్ చేసినంత మాత్రాన దీన్ని మిమ్మల్ని ప్రశ్నించకుండా ఉండే ప్రసక్తే లేదు.
ఏ ఒక నువ్వు ప్రశ్న కానీ, నువ్వు ప్రశ్న నీదో కథ కానీ, ఇగో తీసుకోవద్దు కాకను తీసుకోవద్దు, కౌశిక్ కాకను చూసుకుంటు స్క్రీన్ మీద వస్తున్నాయి విజువల్, అందుకే ఇలా చూపిస్తున్నా. పంపించినావులా? జూమ్ చేసినా
కానీ మరీ అన్యాయం కదా ఇట్లా మీరు అరెస్ట్ చేసి తీసుకపోవడం. దీనికి నేను చేసిన అన్యాయం ఏముంది? ప్రశ్నించడానికి ఇట్లా తీసుకొని పోయి ఇబ్బంది పెట్టదలుచుకుంటే నో పాయింట్.
వెళ్ళిపోయాను.
చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు.
ఇగో ఇలా సిఐ తోటి పంచాయతీ, హరీష్ సార్ పోలీస్ స్టేషన్ కాడా సిఐ తోటి పంచాయతీ.
అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మీరు గవర్నమెంట్ లో ఇలా ప్రభుత్వం అనేది ఎప్పటి
మీరున్నారు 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 మీరున్నారు.
లేకపోతే మేము పిలుస్తామన్నా.
నన్ను కంప్లైంట్ తీసుకొని వెళ్ళిపోతే అసలు నీతో నాకు పనే లేదు. నీ కంప్లైంట్ తీసుకొని రిసీవ్ కాపీ ఇచ్చి పోతా.
లేకపోతే మేము ఇస్తుంటే మీరు ఉన్నారు కదా.
ఈ డ్రామా బంద్ చేస్తుంది కౌశిక్ రెడ్డి. ఎన్ని రోజులు చేస్తావు ఇట్లా? నువ్వు ఈ కౌశిక్ రెడ్డిని తీసి పడేయరు ఫస్ట్, వాళ్ళకి వెళ్ళి ఆ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి తీసి వీని మూలకు పడేయరు ఫస్ట్. ఈ కౌశిక్ రెడ్డి ఏబట్టి బీఆర్ఎస్ పార్టీ ఇజ్జత్ పోతున్నది, పరువు పోతుంది బీఆర్ఎస్ పార్టీ. ఎవరు దేక్తలేడు బీఆర్ఎస్ పార్టీ. దుర్మార్గుడు, దొంగ, అమరవి ఎవరు ఉద్యమకారుల పైన రాళ్ళు విసిరినటువంటి దొంగ. మానుకోట కాడ ఉద్యమకారుల పైన రాళ్ళు విసిరిండి కౌశిక్ రెడ్డి. ఎందుకు ప్రోత్సహిస్తారు కౌశిక్ రెడ్డిని? ఓ రౌడీ లెక్క తయారైపోయింది ఎందుకు ఈయన? పోలీసులను బెదిరిస్తాడు, ఎవడన్నా వీడియోలు చేస్తే వాడిని బెదిరిస్తాడు, కెమెరామ్యాన్లని కిడ్నాప్ చేస్తాడు. ఒకటి రెండా కౌశిక్ రెడ్డి వ్యవహారం? ఫస్ట్ కౌశిక్ రెడ్డిని ఇమీడియట్లీ బీఆర్ఎస్ పార్టీ నుండి బర్తరఫ్ చేయండి, తీసి పడేయండి ఫస్ట్. ఆయన ఎందుకు ఇంత అత్యుత్సాహమో, మరి ఎందుకు ఇట్లా ప్రదర్శిస్తున్నాడో, ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడో అర్థమైతలేదు. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. హరీష్ రావు వల్ల ఇప్పుడు ఈ కౌశిక్ రెడ్డి వల్ల పాపం హరీష్ రావు ఇబ్బంది పడే పరిస్థితి ఇవ్వాలా, హరీష్ రావు అరెస్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఇవ్వాలా? హరీష్ రావుని తీసుకుపోయినారు అన్యాయంగా. నేను హరీష్ రావు కూడా చెప్తున్నా, కౌశిక్ రెడ్డి సపోర్ట్ చేయకన్నా, నువ్వు అరెస్ట్ అయితే మేము మాట్లాడతాం, మాలాంటి వాళ్ళు మాట్లాడతారు. కౌశిక్ రెడ్డి వాళ్ళు అరెస్ట్ అయితే మాత్రం మాట్లాడు. ఇది కౌశిక్ రెడ్డి దుర్మార్గుడు, ఇంకేం మాట్లాడతాం ఇక? ఈ విధంగా తీసుకోపోయినారు మొత్తానికి హరీష్ రావుని, కౌశిక్ రెడ్డిని కూడా ఎత్తుకోపోయినారు పోలీసులు. బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతం ఎంక్వైరీ నడుస్తా ఉన్నది. నిన్న సిఐ పైన కౌశిక్ రెడ్డి ప్రవర్తించినటువంటి అత్యుత్సాహం వ్యవహారం అంతా కూడా ఒక ఘటన నడుస్తున్నది. ఇప్పుడు మరి హరీష్ రావు హౌస్ అరెస్టా లేకపోతే హరీష్ రావు నిజంగా అరెస్ట్ అనేది ఇప్పుడు నాకు తెలియదు. అంటే హౌస్ అరెస్ట్ మీన్స్ తీసుకుపోయి ప్రివెంటివ్ అరెస్ట్ గా పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడతారు, సాయంత్రం విడిచిపెడతారు. మరి నేను విడిచిపెడతారా తీసుకుపోయి బొక్కలు ఎత్తారా అనేది ఇప్పటిదాకా తెలియదు. పాడి కౌశిక్ రెడ్డిని మాత్రం బొక్కలేయాల్సిందే, అది 100% అరెస్ట్ వారెంట్, వేరే ఆప్షన్ లేదు. హౌస్ అరెస్ట్ మాత్రం కాదు. కౌశిక్ రెడ్డిని తీసుకుపోయి ఖచ్చితంగా వేయాల్సిందే. ఒక 2 రోజులు జైల్లో పెడితే సెట్ అవుతాడు కౌశిక్ రెడ్డి. 2 రోజులు జైల్లో పెడితే ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. అరే ఇట్లా చేయాలంటే హరీష్ రావు చేయడా, కేటీఆర్ చేయడా, కేసీఆర్ చేయడా? కౌశిక్ రెడ్డి లెక్క చేయాలంటే మరి కేటీఆర్ ఫోన్ ఎందుకు ట్యాప్ అయితలేదు, హరీష్ రావు ఫోన్ ఎందుకు ట్యాప్ అయితలేదు, కేసీఆర్ ఫోన్ ట్యాప్ అయితలేదు, కవితక్క ఫోన్ ట్యాప్ అయితలేదు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి కీలక నేతల ఫోన్లు ట్యాప్ అయితలేవు ఎందుకు? ఇంకా పవన్ గౌడ్ అక్క ఆమె గట్టిగా మాట్లాడుతుంది. నువ్వు కౌశిక్ రెడ్డి రోజుకు 2 సార్లు ఒకసారి వస్తారు. పావని గౌడ్ అక్క మొత్తం అందరికి ఇంటర్వ్యూలు ఇస్తుంది. మరి పావని గౌడ్ అక్క ఫోన్ ట్యాప్ అయితలేదు ఎందుకు? బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల ఫోన్ ట్యాప్ అయితలేవు ఎందుకు? ఈ కౌశిక్ రెడ్డిది పెద్ద మనిషి మూతబారత అవుతుందా? కాబట్టి తెలంగాణ సమాజం కూడా ఆలోచన చేయాలి. ఈ కౌశిక్ రెడ్డి దందా, ఈ కౌశిక్ రెడ్డి దందా మీరు ఆలోచన చేయాలా? ఇప్పుడు ఏంది, విజయోత్సవాలు జరుగుతున్నాయి, రేవంత్ రెడ్డి 7వ తారీఖు సభ పెడుతున్నాడు. పబ్లిక్ ఏమైనా ఈ సభ దిక్కు చూస్తారేమో, సభ దిక్కు చూడకుండా డైవర్ట్ చేయాలి. ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ ఇదంతా బీఆర్ఎస్ పార్టీది. ఈ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే ఈ అరెస్టు, ఈ వ్యవహారం అంతా. సో చూద్దాం. ఇంకోటి దీనిలో రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు ఈ ఉత్సవాలు సభలు అని చెప్తున్నారు కదా, పబ్లిక్ అందరు మరలబడుతున్నారు కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ మీద మరలబడుతున్నారు కాబట్టి కాంగ్రెస్ పైన ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో దీన్ని డైవర్ట్ చేయాలి. ఇప్పుడు హరీష్ రావు అరెస్టు, కేటీఆర్ అరెస్టు, ఈ అరెస్టులు పెడితే వారు రేవంత్ రెడ్డి ఎంత గొప్పర్రా అని అనుకోవాలన్నట్టుగా మనం.
రేవంత్ రెడ్డి డ్రామా కూడా ఉంటుంది, రేవంత్ రెడ్డి ప్లాన్ కూడా ఉంటుంది ఇక్కడ. కాబట్టి దయచేసి ఆలోచన చేయమని చెప్తున్నాం. ఇగో ఈ అరెస్ట్ మాత్రం కరెక్ట్ కాదు. ప్రశ్నిస్తే అరెస్ట్ చేయడం అనేది చాలా బాధాకరం. ప్రతిపక్ష పార్టీ నేతలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ప్రతిపక్షమే ప్రజాపక్షం కాబట్టి ఖచ్చితంగా కాపాడుకుందాం. గతంలో వీళ్ళు చేసిన దందా, గతంలో వీళ్ళు చేసిన కథ, వీళ్ళు ఇలా ముఖం చూస్తే ఎవరు సపోర్ట్ చేయడు. కానీ ఇక ప్రతిపక్షం కదా, తప్పనటువంటి సిచ్యువేషన్లో సపోర్ట్ చేస్తున్నాం. సో చూద్దాం ఏం జరగ.